అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక 2 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ysr cheyutha అనే పథకం ద్వారా మనకు 18,750 రూపాయలను నాలుగో విడత కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అర్హత ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే వేయబోతుందండి. ఇక ఈ అర్హత ఉన్న వారికి మాత్రం డబ్బులు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జమ అవ్వకుండా ఉండదు. కానీ వీళ్ళకి మాత్రం డబ్బులు అయితే జమ కావని వెంటనే చెక్ చేసుకోండి అని ఒక లిస్ట్ అనేది మనకు విడుదల చేసింది. ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికైతే ysr cheyutha కింద 18,750 రూపాయలు అయితే డబ్బులు అయితే జమ అవ్వదు. ఇక ఎవరికి జమ అవ్వదు, ఈ లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ అని ఉంటుంది, షేర్ పైన కూడా నొక్కి షేర్ చేసేయండి వీడియోని. అలాగే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అట్టడుగు కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో, అది కూడా 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ysr cheyutha అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ ysr cheyutha అనే పథకం ద్వారా మనకు 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు విడతకు 18,750 రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 3 విడతల డబ్బులను అయితే పూర్తి స్థాయిలో మహిళల ఖాతాల్లోకి అయితే విడుదల చేసింది. ఇక నాలుగో విడత కింద 18,750 రూపాయలను మరో 2 రోజులు అంటే ఈ నెల 16వ తారీఖు నుంచి కూడా డబ్బులు అయితే వేయబోతుంది. మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం జిల్లా, మనకు చిత్తూరు జిల్లాలోని కుప్పంలో అయితే ఈ ysr cheyutha 18,750 రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఇక ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తయిపోయాయి. ఇప్పటికే మహిళలందరూ కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలు మనకు చూసుకోవడం జరిగింది. అలాగే ఈకేవైసీ వాలంటీర్ల దగ్గర ఈకేవైసీ పేర్లు ఎవరైతే వచ్చారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తుందండి. వారందరూ కూడా మీరు ఖచ్చితంగా మీ వాలంటీర్ దగ్గర మీరు వేలుముద్ర అనేది వేసి ఉండాలి. ఈ వేలుముద్ర ఎవరైతే వేశారో వాళ్ళందరికీ కూడా మనకు ఈ ysr cheyutha కింద నాలుగో విడత 18,750 రూపాయలు అయితే జమ అవుతుంది. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గమనించాలి.
ఇక ఎవరికి డబ్బులు జమ అవ్వదు, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, ఒకవేళ ఇప్పట్లో డబ్బులు జమ కాకుంటే ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మా పరిస్థితి ఏంటి, అలాగే ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ కూడా ఈ డబ్బులు మాకు జమ అవుతుందా అనే వివరాలు చూస్తే మనకు ఎవరికి డబ్బులు జమ అవ్వదు అనేది చూస్తే, ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోలేదో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు అయితే జమ అవ్వదండి. ఎవరైతే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు NPCI National Payments Corporation India అనమాట, ఈ ఎన్పిసిఐ లింక్ ఎవరికైతే జమ కాలేదో వారికైతే ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు జమ అవ్వదని చెప్పడం జరిగింది. ఇక జమ కాని వారు మళ్ళీ కూడా ఎప్పుడు డబ్బులు పడతాయని అడిగారనమాట. ఇక అటువంటి వారందరికీ కూడా బై యాన్యువల్ చెల్లింపుల కింద డిసెంబర్లో అయితే డబ్బులు అయితే పడతాయన్నమాట. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ వరకు జరిగేటువంటి పథకాలకు సంబంధించిన డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే ప్రతి ఏడాది కూడా చివరిలో డిసెంబర్లో అయితే మనకి పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడు తాజాగా మనకు చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కూడా కొంతమందికి డబ్బులు అయితే రాదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఇక ఎవరికి డబ్బులు రాదు అనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ డబ్బులు జమ కాదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే ఇంకా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో వారందరూ కూడా వెంటనే ఇప్పుడే వీడియో కింద మనకు బ్యాంకుకు వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తీసుకుని వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటే మీకు ysr cheyutha డబ్బులు అందరికంటే ముందుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గమనించాలి. ఇక ఈ ఎన్పిసిఐ లింక్లో అంటే లిస్ట్ అనేది కూడా విడుదల చేసిందండి. ఈ లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి, ఏంటి అనే వివరాలకు కనుక వెళ్తే ఇప్పటికే మహిళలందరికీ కూడా అర్హుల జాబితాలో పేర్లు అయితే వచ్చేసాయి. ఫైనల్లో ఉంది అనమాట. ఇంకా అంటే 2 రోజుల్లో డబ్బులు కూడా వేయబోతున్నారు. కాబట్టి ఇప్పుడైతే మనకు ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో వారి పేర్లన్నీ కూడా మనకు లిస్ట్ రూపంలో అయితే రావడం జరిగింది. ఈ లిస్ట్ అనేది మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో అందుబాటులో ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి మీరు మీ సచివాలయానికి వెళ్ళి మీరు ఈ ఎన్పిసిఐ లింక్లో కనుక మీ పేరు కనుక ఉంటే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయదండి. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి మీ పేరు ఎన్పిసిఐ లింక్లో ఉందా లేకపోతే ఎక్కడైనా ఉందా అనేది మీరు గమనించాలి. చూసుకున్నట్లయితే మీకు ఎన్పిసిఐ లింక్లో ఉంటే కనుక మీకు ఈ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు అయితే రాదండి, 18,750 రూపాయలు. ఒకసారి మీరు అందరూ కూడా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఒకవేళ అప్పటికి ఆ లిస్టులో కనుక పేరుంటే ఏం చేయాలని చూస్తే, ఆ లిస్టులో కనుక పేరుంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ వేసేటువంటి అంటే బై యాన్యువల్ చెల్లింపుల కింద డిసెంబర్ వరకు కూడా మీరు ఆగాల్సిందే. వచ్చే డిసెంబర్ వరకు కూడా ఆగితేనే మీకు ఈ పెండింగ్ డబ్బులు అయితే జమ చేస్తుంది అనమాట. గతంలో కూడా మొన్న రీసెంట్గా డిసెంబర్ వెళ్ళింది కదా, డిసెంబర్లో కూడా మనకు డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. బై యాన్యువల్ చెల్లింపుల కింద అంటే గతంలో పథకాలు విడుదల చేసినప్పుడు డబ్బులు పడిన వారందరికీ కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అమౌంట్ అయితే విడుదల చేసింది. ఇక చాలామంది అయితే లబ్ధి కూడా పొందుతున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కూడా మనకు బై యాన్యువల్ చెల్లింపు ఉందా లేదా అంటే మరొకసారి అప్లై చేసుకుంటే, దరఖాస్తు చేసుకుంటే డబ్బులు ఇస్తారా ఇవ్వరా అనేది చూసినట్లయితే ఖచ్చితంగా ఇప్పట్లో ఇచ్చే అవకాశం అయితే లేదండి. ఎందుకంటే మనకు ఏపీలో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మనకు కొత్త పథకాలు అయితే అమలవ్వవు, అలాగని పాత పథకాలు అయితే నిలిచిపోను కూడా లేవు. కాబట్టి మనకు ఈ పథకాలు అయితే వైఎస్ఆర్ మనకు ఈ డ్వాక్రా రుణమాఫీ అంటే ఆసరా డబ్బులు కానీ, ఇప్పుడు ఈ ysr cheyutha కింద కానీ ఈ డబ్బులంతా కూడా మనకు ప్రభుత్వం ఆపే పరిస్థితి అయితే లేదనమాట. ఎన్నికల కంటే ముందే మహిళలకు ఈ పథకాలను అయితే అమలు చేసేయడం జరిగింది. ఇక మరెన్నో పథకాలు కూడా మహిళల కోసం అయితే ఉండబోతున్నాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట. కాబట్టి ఈ విధంగా మహిళలకైతే ysr cheyutha కింద మనకు 18,750 రూపాయలు ఎవరైతే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు మీరు సక్రమంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్నారో, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్నారో మీ అందరికీ కూడా మనకి ysr cheyutha కింద నాలుగో విడత 18,750 రూపాయలు జమ అవుతుంది. ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ అనేది లేదో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు జమ కాదండి. మీరు ఎన్నిసార్లు దరఖాస్తు చేసుకున్నా కూడా మీకు ఈ డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ఈ విధంగా మహిళలందరూ కూడా ఇప్పుడే మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీకు ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందా లేదా, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతా యాక్టివ్గా ఉందా లేదా అనే వివరాలన్నీ కూడా తెలుసుకోండి. ఇంపార్టెంట్ అనమాట. డైరెక్ట్గా ప్రభుత్వాలు ఇప్పుడు ఏం చేస్తున్నాయంటే లబ్ధిదారుల ఖాతాల్లోకే డబ్బులు అయితే వేస్తున్నాయి అనమాట. కాబట్టి మీరందరూ కూడా అప్డేట్ అయ్యి రెడీగా పెట్టుకుని అన్నీ కూడా చెక్ చేసుకుని పెట్టుకోండి. మీకైతే ఈ ysr cheyutha కింద మనకు ఎల్లుండి నుంచి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇది మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.